ఇప్పటంలో జరిగే కార్తీక వన సమారాధనకు సంబంధించిన పత్రికను గౌడ సంఘం నాయకులు ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు డాక్టర్ పలగాని శ్రీనివాసరావు, తులసీదాస్, తాతా కోటయ్య తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
నవంబర్ తొమ్మిదో తారీఖు ఇప్పటం గ్రామంలో మామిడి తోటలో mangalagiri నియోజకవర్గ గౌడ సంఘ ఆధ్వర్యంలో జరిగే వన సమారాధనకి ఇవాళ పరిశీలించడం కోసం మా టీం సభ్యులందరూ కలిసి రావడం జరిగింది. సో రేపు జరిగే ఈ కార్యక్రమానికి ఈ mangalagiri నియోజకవర్గంలో నలుమూలలా ఉన్న గౌడ కుటుంబ సభ్యులందరూ కూడా హాజరు కావాలి, ఈ సభను విజయవంతం చేసుకోవాలని చెప్పి నేను మనవి చేసుకుంటున్నాను.
తొమ్మిదో తేదీన ఇప్పటం గ్రామంలో గౌడ కార్తీక వన సమారాధన నియోజకవర్గ స్థాయిలో జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ఈరోజు మేము ఇక్కడ అంతా కూడా ఎలా జరుగుతుంది, ఏంటి కార్యక్రమం అనేది మా టీం సభ్యులు అందరం కూడా వచ్చి చూడటం జరుగుతుంది. అదేవిధంగా రేపు ఉదయం తొమ్మిది గంటల నుంచి కార్యక్రమాలన్నీ కూడా స్టార్ట్ అవుతాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న రెవెన్యూ మినిస్టర్ అయిన శ్రీ అనగాని సత్యప్రసాద్ గారు, అదేవిధంగా ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణ గారు, అదేవిధంగా పెడన ఎమ్మెల్యే గారైన కాగిత కృష్ణప్రసాద్ గారు, అదేవిధంగా మన గౌతు లచ్చన్న గారి మనవరాలైన గౌతు శిరీష గారు, మరి ప్రముఖ నాయకులు వాకా రాంగోపాల్ గౌడ్ గారు, రాష్ట్ర గౌడ సంఘ అధ్యక్షులైన రాంగోపాల్ గౌడ్ గారు, అదేవిధంగా పార్టీ నాయ నాయకులు మరియు పెద్దలు చిన్నలు అందరూ కూడా విచ్చేస్తారు. ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా గౌడ మహిళలకు, పెద్దలకు, చిన్నలకు అందరికీ ఆహ్వానం పలుకుతున్నాం.
గౌడ సంఘం ఆధ్వర్యంలో నూట యాభై మందితో మొదలుపెట్టుకొని ఈ వన సమారాధన కార్యక్రమం నేటికి రెండు వేల ఇరవై ఐదుకి ఒక నియోజకవర్గ స్థాయిలో పెట్టగలుగుతున్నారంటే అదంతా కూడా కీర్తి మన డాక్టర్ గారైన పలగాని శ్రీనివాసరావు గారిది. అలాగే ఈ సంవత్సరం మన నియోజకవర్గం మొత్తం మన గౌడ సంఘం ఆధ్వర్యంలో పెట్టుకొని మన నాయకులు ఎవరైనా ఉంటే మంత్రి కావచ్చు, ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, ఎవరైనా సరే కింద స్థాయి నుంచి పై స్థాయి దాకా పిలిచి వాళ్ళని ఆహ్వానించి మన నియోజకవర్గంలో ఇప్పటంలో గ్రామ ఇప్పటం గ్రామంలో జరుగుతున్న గౌడ వన సమారాధనకి అందరూ ప్రతి ఒక్కరు గౌడ సంఘం తరపున పాల్గొని జయప్రదం చేయవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
ఇప్పుడు ప్రకటనలు.